అక్షయ్ తన రూమ్లో అవని జ్ఞాపకాలన్నీ అలా చూస్తూ అవనిని గుర్తు తెచ్చుకుంటాడు. ఇంతలో హాల్లో కూర్చొని ఆరాధ్య అయితే వాళ్ళ అమ్మ ఫోటో చూసి అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ అందరూ కూడా అక్కడ ఉండి వాళ్ళు చాలా బాధపడతారు. ఇక అక్షయ్ అయితే అవని ఆరాధ్య దగ్గరకు వెళ్ళి ఆరాధ్య అని చెప్పి అంటాడు. అది విని ఆరాధ్య అయితే అక్షయ్ని అస్సలు పట్టించుకోకుండా వాళ్ళ అమ్మ ఫోటో తీసుకొని తనైతే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో అక్షయ్ అయితే ఎలాగైనా సరే అవనిని ఇంటికి తీసుకురావాలి, ఆరాధ్య బెంగ పెట్టుకుంటుంది అని చెప్పి అక్షయ్ అయితే అవనిని తీసుకురావడం కోసం అని చెప్పి వెళ్తాడు. అలా తనైతే కారులో వెళ్తూ అవని ఎక్కడ ఉందో ఏం చేస్తుందో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అవని అయితే సీను వాళ్ళ ఇంటి దగ్గర గిన్నెలు తోముతూ ఉంటుంది. ఇక సీను వాళ్ళ ఆవిడికి తను పడక గిన్నెలు దోమాక బట్టలు ఒక ఇన్నె పడేస్తుంది. బట్టలు ఉతుకుతుంది. అవని బట్టలు ఉతికేశాక వంట పూర్తి చేస్తుంది. ఇక వంట చేశాక అవని అయితే బయటకు వెళ్తుంది. బయటకు వెళ్ళగానే అక్కడ ఒక ప్రమాదం జరగడం చూసి అవని అయితే ఒక్కసారిగా షాక్ అయి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంతలో అదే రోడ్డు మీద అక్షయ్ అయితే వేరే వ్యక్తితో మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉండగా అవని అయితే అక్షయ్ని తప్పించుకొని అక్కడి నుండే పరిగెత్తి వెళ్ళిపోతుంది. అది చూసి అక్షయ్ అయితే ఏంటి అవనిలా ఉందే అని చెప్పి ఇలా వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి అవనియే అవని అటుగా పరిగెత్తుకుని వెళ్ళడం చూసి అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అవని ఎందుకు అలా పరిగెత్తుకుని వెళ్తుంది అని చెప్పి అక్షయ్ కూడా అనుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe.